మీరు పెద్దోళ్ళు ఉంటే మీరు చూసి ఆనందపడతాం మీ ఫోటోలు చూసి.
మా ఏం చెప్పమంటారమ్మా,
అన్న, ఇప్పుడు క్రిస్మస్
ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మన కోడూరు మాజీ శాసనసభ్యులు ఆయన నియోజకవర్గ పరిధిలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, అందరినీ కూడా ముఖ్య నేతలందరినీ కూడా పిలిచి ప్రతి క్రిస్మస్ సంవత్సరం కూడా ఆయన నిజంగా అందరినీ కలచడం, అందరికీ శుభాకాంక్షలు తెలియజేసి అందరికీ ప్రతిరోజు వాళ్ళు భోజనాలు అయితేనేమి అందరినీ ప్రేమతో గౌరవించడం ఆనవాయితీగా వస్తూ మేము కూడా ప్రతి సంవత్సరం కూడా రావడం, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఉదయం పులివెందుల్లో మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా అందరికీ ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి ఆయనతో పాటు ఆయనకి తెలియజేసి ఈరోజు మరలా మధ్యాహ్నం ఆనవాయితీగా వచ్చే కార్యక్రమంలో కోడూరుకు వచ్చి ఇక్కడ ఉండే ప్రజలతో కూడా అందరితో కలిసి అందరం కలిసి భోజనం చేసి అందరూ కూడా, ఎందుకంటే ఈ క్రిస్మస్ పండుగ తర్వాత ఇంకా నూతన సంవత్సరం కూడా వస్తుంది, మంచి అందరూ కూడా ప్రజలంతా కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలతో అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి భగవంతుడు అందరికీ కూడా మంచి ఐశ్వర్యాన్ని, వాళ్ళకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కూడా ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.